మనం చూసుకున్నట్లయితే ఏపీలో ఊహించని ట్విస్ట్ అనమాట. ఏకంగా భారీ ధర పలికే వజ్రం అయితే దొరికింది ఏపీలోని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కర్నూలు జిల్లాకు చెందిన ఓ రైతుకు పొలంలో విలువైన వజ్రం దొరికింది. ఇటీవల కురిసిన వర్షాలకు వజ్రం బయటపడింది. పొలం పనులు చేస్తూ ఉండగా కంటపడిన వజ్రాన్ని రైతు భద్రంగా ఇంటికి తీసుకెళ్లాడు. విషయం తెలిసి వ్యాపారులు ఆయన ఇంటి ముందు క్యూ కట్టారు. ఆ వజ్రాన్ని సొంతం చేసుకోవడానికి వ్యాపారులు పోటీ పడడంతో వేలం నిర్వహించారు. అందులో పెరవలికి చెందిన ఓ వ్యాపారస్తుడు ఐదు లక్షలు నగదు, రెండు తులాల బంగారు ఇచ్చి ఆ రైతు నుంచి వజ్రాన్ని సొంతం చేసుకున్నాడు. అయితే బహిరంగ మార్కెట్లో ఆ వజ్రం విలువ పది లక్షల వరకు ఉంటుందని సమాచారం. ఏటా వర్షాకాలం తొలకరి సమయంలో కర్నూలు జిల్లాలో వజ్రాల కోసం పొలాల్లో రైతులు, కూలీలు ఎక్కడికక్కడే నుంచో వచ్చి వారైతే వెతుక్కుంటూ ఉంటారు. దీనికోసం ప్రత్యేకంగా భూమిని లీజు కూడా తీసుకొని కూలీలను పెట్టి వెతికించే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్క విలువైన వజ్రం దొరికితే దశ మారిపోయే అవకాశం కావడంతో రైతులు కూడా తమ పొలాల్లో వజ్రాల కోసం వెతుకుతూ ఉంటారు. ఇటీవల కురిసిన వర్షాలకు హంస గ్రామానికి హంప గ్రామానికి చెందిన రైతు పొలంలో పనులు చేస్తుండగా ఈ వజ్రం అయితే దొరికిందనమాట. ఏకంగా పది కో పది లక్షలు విలువ చేసే వజ్రం అయితే దొరికింది ఆ రైతుకు. సో ఆ రైతు పంట అయితే పండింది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాం.